మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని బౌరంపేటలో వినాయక చవితి ఉత్సవాలు వేడుకగా జరుగుతున్నాయి. గ్రామంలోని శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయ ఆవరణలోని వినాయకుడిని నిలబెట్టడం జరిగింది. అంగరంగ వైభవంగా జరిగిన ఉత్సవాల నేపథ్యంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. బౌరంపేట హనుమాన్ దేవాలయంలో కొలువైన గణపతి వినాయకుడు నిత్యం సాంప్రదాయబద్ధంగా పూజలు అందుకుంటున్నాడు. కోరిన కోరికలు తీర్చే వినాయకుడుగా ఇక్కడ ప్రతీతి. భక్తులకు మరియు వేలంపాట్లో లడ్డు దక్కించుకున్న వారికి కూడా అంతే మంచి జరుగుతుందని నిర్వాహకులు సరిగారి ధర్మారెడ్డి, సరిగారి కృష్ణారెడ్డి తదితరులు పేర్కొన్నారు. కమిటీ సభ్యులు సరిగారెడ్డి ధర్మారెడ్డి, సరిగారి భూపాల్ రెడ్డి, పీసారి దామోదర్ రెడ్డి, సరిగారి చంద్రశేఖర్ రెడ్డి, పెదజీవన్ రెడ్డి, సరిగారి చిన్నజీవన్ రెడ్డి, బాలరెడ్డి, బొక్క వీరారెడ్డి, లక్ష్మారెడ్డి, సరిగారి వెంకటరెడ్డి, మేడ్చల్ జిల్లా రెడ్డి జాక్ ఉపాధ్యక్షుడు మరియు సీనియర్ నేత సరిగారి కృష్ణారెడ్డి, శ్రీనివాసరెడ్డి, సదానందరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఆలయ నిర్మాణానికి సహకరించిన వారు 9640383868 మరియు 9603333367 నంబర్లలో సంప్రదించవచ్చని నిర్వాహకులు తెలియజేశారు.
ఈ టెంపుల్ చరిత్ర కావచ్చు, ఇక్కడ వినాయక చవితి జరుపుతున్న తీరుపై ఇక్కడ నిర్వాహకుల్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఇక్కడ వినాయక చవితి ఎలా జరుగుతుంది?
చెప్పు. వినాయకుడు చవితి
శనివారం తీసేలా. శుక్రవారం తీసుకోము, శనివారం చెలరేయబడుతుంది, అంతే కదా.
ఇక్కడ ఇది ఎన్నేళ్ల నుంచి జరుపుతున్నారు ఇక్కడ?
ఇక్కడ 10 ఏళ్ళు అవుతుండొచ్చు, 10 సంవత్సరాలు అవుతుంది.
అంటే ఈ టెంపుల్ స్టార్ట్ అయినప్పటి నుంచా మధ్యలో?
మొదలు టెంపుల్ మొదలు ఉంది ఇది వెంకటగిరి, వెంకటగిరి నుంచి జరుగుతుంది.
అంటే ఇక్కడ ఈ వినాయకుడిని నిలబెట్టడం వల్ల ఏంటి ఫలితం, ఎట్లా అనిపించింది మీకు?
మాకు మంచిగా అనిపిస్తే ఇలా పెట్టుకుంటున్నాం.
అంటే ఎన్నేళ్ల నుంచి సుమారు?
40 ఏళ్ళ సంధి పెట్టుకుంటున్నాము. వినాయకుడు మంచిగా దర్శనం ఇస్తుండు. అందరు అన్నదానము వస్తురు, పెడుతున్నాం, తింటురు, దీవించిపోతురు. మాకు మంచిగా అవుతా ఉంది, పెడతా ఉన్నాము. 10 సంవత్సరాల నుండి ఈ గుడికి గుడికాడ అన్నదానం పెడుతున్నాం. ఇంతకుముందు మా గల్లీలలో పెట్టుకున్నాం.
అంటే ఈ స్థల మహత్యం గురించి ఏమన్నా విశేషం చెప్తారా?
ఉంది ఉంది ఉంది. దేవుంది మహాత్మ ఉండేపటికనే మేము ఇంతమందికి అన్నదానాలు పెట్టగలుగుతున్నాం. లేకపోతే ఎవరు ఎట్లా పెడతాం చెప్పు.
అభయాంజనేయ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి అందరూ భక్తజనాలు అంతా అధిక సంఖ్యలో వచ్చి బ్రహ్మ అధిక అనేక జనాభా వచ్చి మంచిగా ఊరేగింపు జరుగుతుంది. మళ్ళా చాలా బాగుంటది ఇక్కడ. అభయాంజనేయ స్వామి అంటే బౌరంపేటలోనే రికార్డు.
అంటే ఇప్పుడు వినాయకుడు ఇక్కడ ఈ స్థలంలోనే పెట్టడానికి ఏంది కారణం?
స్థలంలో పెట్టడానికి ఏం కారణం అంటే గుడి ఉంది కాబట్టి, ఇక్కడ మధ్యలో సెంటర్ ఉంది కాబట్టి వినాయకుని గురించి ఇడ పెడుతున్నాం.
ఇది ఎన్ని రోజులు ఇక్కడ?
అదే 9 రోజులు, రేపటి 10 రోజులు, 11 రోజులు, 11 రోజులకు వేస్తాము
11 రోజులు, 11 రోజులు
నిమజ్జనం ఎప్పుడు?
నిమజ్జనము రేపు సాయంత్రం ఫ్రైడే.
శుక్రవారం సాయంత్రం. అంటే ఇక్కడ వినాయకుడి స్వామి ఏమన్నా పర్మనెంట్ గా గుడి కట్టడం కానీ ఏమన్నా కార్యాచరణ ఆలోచనలు ఉన్నాయా?
ఉంటే రోడ్లో పోయింది.
గుడి
ఉన్నప్పుడు అభయాంజనేయ స్వామి దేవస్థానం చిన్నగా ఉండేది. దినదిన అభివృద్ధి కోసం దీన్ని గుడి కట్టుకోవడం జరిగింది. 10 సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి అసలు వినాయక చవితి మా గల్లీలో జరుపుకునే వాళ్ళము. తర్వాత వినాయకుడిని ఇక్కడ టెంపుల్లో జరుపుకుంటే బాగుంటుందని చెప్పేసి అభయాంజనేయ స్వామి దగ్గరికి తీసుకొస్తే బాగుంటుంది మా పెద్ద మనుషులు చెప్తే ఇక్కడ తీసుకొచ్చి పెట్టినప్పటి నుంచి దినదిన అభివృద్ధి. 10 సంవత్సరాలలో చిన్న గుడిగా ఉండేది. దీన్ని మళ్ళీ ఒక అందరం కలిసి అనుకుని గుడి డెవలప్ చేసుకుందాం అని చెప్పేసి ఒక సంవత్సరం, గత సంవత్సరంలో బయట రోడ్డు మీద పెట్టుకుంటున్నాం. రోడ్డు మీద అవుతుందని చెప్పేసి గుళ్ళకి షిఫ్ట్ చేసాం. 10 సంవత్సరాల నుంచి ఇక్కడ రోడ్డు మీద అవుతుంది, లోపలికి షిఫ్ట్ అవ్వమని గుడి అభివృద్ధి చేసుకున్నాము. గాలిగోపురం కట్టాము, చాలా బ్రహ్మాండంగా అనిపించింది. నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుంది. 9 రోజులు అన్నదాన కార్యక్రమం చేసి 10వ రోజు నిమజ్జనం చేస్తాం. రేపు సాయంత్రం ఫ్రైడే సాయంత్రానికి నిమజ్జనం స్టార్ట్ అవుతుంది.
ఈ నిమజ్జనం ఎక్కడ చేస్తారు?
చెరువులోనే చేస్తాం. బౌరంపేట పెద్ద చెరువు ఉంటుంది, దాంట్లో నిమజ్జనం చేస్తాం.
అంటే మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా వినాయక చవితి, ఆ రోజులకి ఇప్పటికి తేడా ఏమి?
అంటే అప్పుడు మార్పు చాలా వచ్చింది. 40 సంవత్సరాల నుంచి మా పెద్ద మనుషులు చేసుకునే వాళ్ళు, ఒక 20 సంవత్సరాల నుంచి మేము కూడా పాల్గొంటున్నాం, మేము కూడా పాల్పంచుకుంటున్నాం. ప్రతి ఇయర్ ఒక్కొక్కసారి ఒక్కొక్క సంవత్సరం అభివృద్ధి చెందుతూ వస్తున్నాం అని అనుకుంటున్నాం. వినాయక స్వామి అందరికీ ఆశీస్సులు ఇస్తున్నాడు. ఇక్కడ ఉన్న కమిటీ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చాలా ఘనంగా బౌరంపేటలోనే మంచి ఊరేగింపు అనేది కూడా మాకు ఒక ప్రత్యేకత ఉంది.
అంటే ఇట్లా వేలంపాట ప్రతి సంవత్సరం ఎట్లా పోతుంది ఇక్కడ?
ప్రతి సంవత్సరం కూడా పెరుగుతూనే వస్తూ ఉంది. గత సంవత్సరంలో 8,50,000 లడ్డు వేలంపాట మా బౌరంపేటలో కానీ, మా మండలానికి కాదు కానీ బౌరంపేటలో అయితే మంచి దాంట్లో లడ్డు ధర పలుకుతుంది.
హైయెస్ట్.
ఇక్కడ వినాయక చవితి వినాయక గుడి ఉందా?
గుడి లేదు. శివాలయంలోనే చిన్నగా ఉంటుంది. శివుడు పక్కన శివుడు, అమ్మవారు, వినాయకుడు, గణపతి ఉంటుంది. లోపల ఉంటుంది కానీ ఇంకా అట్లేదు అని చెప్పేసి లోపల గుడి అభివృద్ధి చేసుకొని లోపలికి వచ్చాం. ఈ సంవత్సరం అది గుడి కట్టుకున్నాం ఇప్పుడే.
అంటే గుడి కట్టే ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు మీరు బయట చూస్తున్నారు కదా గాలిగోపురం, ఈ సంవత్సరం చేసుకుంటే గత సంవత్సరం కూడా రోడ్లోనే ఉండేది, ఇప్పుడు లోపల షిఫ్ట్ అయిపోయింది.
అంతా రోడ్డు వైండింగ్ పెద్దగా అయిపోయింది. దానికి ఇప్పుడు ఫస్ట్ సంవత్సరం దీని లోపలికి వచ్చింది.
ఇప్పుడు లడ్డు పాడిన వాళ్ళది జనరల్ గా మనోగతం ప్రతి సంవత్సరం పాడుతుంటారు కదా, వాళ్ళ అనుభవాలు ఎట్లా?
చాలా బాగున్నాయని అంటారు. ఎవరు వచ్చినా కూడా గత సంవత్సరంలో కొనుక్కున్న వారు ఈ సంవత్సరానికి వచ్చి వాళ్ళ పూజ రోజు ఆ వెండి పళ్ళంలో పెట్టి లడ్డు ప్రసాదం పంపిస్తాము. మళ్ళీ అదే వెండి పళ్ళంలో తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ గణనాథుడికి సమర్పించుకొని వెళ్తారు. ఎవ్రీ ఇయర్, ప్రతి సంవత్సరం ఎవరు కొనుక్కున్నా కూడా వెండి పళ్ళంలో పెట్టి ప్రసాదం ఇస్తారు. మళ్ళీ అదే వెండి పళ్ళంలో డబ్బులు తీసుకొచ్చేసి పూజ చేసేటప్పుడు వాళ్ళకి అప్పగించేసి కమిటీ వాళ్ళకి అదొక ప్రత్యేకత.
ప్రత్యేకత. ధన్యవాదాలు ధర్మారెడ్డి గారు. మీరు చెప్తారా?
ప్రతి సంవత్సరం ఎప్పటికీ ఎల్లకాలం చేస్తాము. శనివారం శనివారం
వినాయక చవితి అని కాకుండా
శనివారం శనివారం భజన ఉంటుంది. మాది కమిటీ ఉంటుంది, 10-20 మంది సభ్యులు ఉంటాము భజన భక్తులు. ప్రతి శనివారం చేస్తాం భజన. అంతా బాగుంటది ఇక్కడ.
రేపు ఒక్కరోజు వదిలేసి ఎల్లుండి కలుస్తాం.
ఓకే, ధన్యవాదాలు.
మా ఇంట్లో పెట్టేవాళ్ళు ఫస్ట్ ట్యూషన్ లాగా పెట్టి పిల్లల్లాగా ట్యూషన్ చెప్పేవాళ్ళు మా పిల్లలకి. అలాగే దినదినాభివృద్ధి చిన్నగా వినాయకుని తీసుకొచ్చి అక్కడ పెట్టాము. అలా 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 కొంచెం ఆ గల్లీ నుంచి ఇంకో కొద్దిగా లింగమయ్య అని చెప్పి ఒక టెంపుల్ ఉండేది, ఆ ముందరికి వచ్చాము, అక్కడ పెట్టాము. అక్కడ నుంచి మళ్ళీ మన గల్లీకి వచ్చాము, మా పాలుల గల్లీ, ఆ గల్లీలో పెట్టాము. అక్కడ పెట్టి శ్రీహరి గారు సినిమా యాక్టర్, పెద్ద పెద్దలను కూడా ధర్మారెడ్డి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇన్వైట్ చేశారు. చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాము.
చేసినా ఇప్పుడు మనం.